హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ సొరంగి చేపల కూర అండి. స్టార్ట్ చేద్దాం మరి. సొరంగి చేప కూర వండుకోవడానికి స్టవ్ వెలిగించుకుని పెనబెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. సన్నగా తగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి ఎర్రగా వేగాలండి. ఉల్లిపాయలు వేగే కదండి ఎర్రగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ కూడా బాగా వేగి కదా, ఇందులో కారం వేసుకో. కూర సరిపడా కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కొంచెం కారం ధనియాల పొడి అనేది కొంచెం వేగాలి. ఇందులో మనం శుభ్రం చేస్తాం కానీ చేపలు, సొరంగి చేపలు వేసుకుందాం. నెమ్మదిగా తిప్పుకోవాలి చేప ముక్కలు. కూరకు సరిపడా సాల్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నాం కదండి, మిక్సీ కడుక్కుని నీళ్ళు వేసుకుందాం. జాగ్రత్తగా కలపాలి. ఒకసారి కలుపుకునండి. ఇలా కదుపుకోవాలండి. ఇలా కదుపుకుంటే ముక్కలు విడవమాట. మూత పెట్టుకుని పది పది నిమిషాలు ఉడికి సరిపోద్దండి. చూద్దామండి సొరంగి చేపల కూర. అయిపోయిందండి దగ్గరికి. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకునండి. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సొరంగి చేపల కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, కొంచెం ప్లీజ్ లైక్ చేయండి.